ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు 5వ రోజు శ్యామల నవరాత్రుల్లో 5వ రోజు అవతారం ఏంటంటే మంత్రశ్యామల అవతారం అన్నమాట. ఈ మంత్రశ్యామల అవతారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంత్రశక్తి స్వరూపిణి మంత్రశ్యామల అవతారం అంటే శ్యామల నవరాత్రుల్లో 5వ రోజు అత్యంత గూఢమైనది, శక్తివంతమైనది. ఈరోజు అమ్మవారు మంత్రశ్యామలగా అవతరిస్తారు. మంత్రశ్యామల అంటే మంత్రానికి జన్మనిచ్చిన తల్లి, మాటకు ఆత్మనిచ్చిన దేవి, జ్ఞానానికి శక్తినిచ్చిన పరాశక్తి. అమ్మవారి ఈ అవతారం కేవలం ఒక రూపం కాదు, ఇది శబ్ద బ్రహ్మతత్వం. ఇది ఒక వాక్కు వెనక ఉన్న శక్తి. ఇది ఒక మనసు, మాట, మంత్రం మూడింటిని ఒకటిగా చేసే దివ్య స్వరూపం. అవతార స్వరూప విశేషాలు. మంత్రశ్యామలాదేవి పచ్చని శ్యామల వర్ణంలో, శాంతమైన ముఖంతో, కరుణ నిండిన చూపుతో దర్శనమిస్తుంది. ఆమె చేతుల్లో పుస్తకం, జ్ఞానం, విద్య, శాస్త్రబోధ. రెండవది అక్షరమాల, జపం, సాధన, నియమం. ఇక మూడవది వీణ, అంటే నాదం, శబ్దం, సృష్టి, లయ. ఈ మూడు కలిసి చెబుతున్న సందేశం ఒక్కటే: జ్ఞానం మాటగా మారాలి, మాట మంత్రంగా మారాలి. అవతార కథా నేపథ్యం ఏంటంటే, దేవతల మంత్రాలు శక్తి కోల్పోయిన సమయంలో, అసుర బలానికి ఎదురుగా వారి జపాలు, ప్రార్థనలు ఫలించని సమయంలో పరాశక్తి తనలోని మంత్రతత్వాన్ని సాక్షాత్కరింపచేస్తూ మంత్రశ్యామలగా అవతరించింది. అమ్మవారి నోటి నుంచి వెలువడిన ప్రతి అక్షరం ఒక ఆయుధం, ఒక రక్షణ కవచం, ఒక సృష్టి బీజం. ఆ క్షణం నుంచే మంత్రాలకు మళ్ళీ ప్రాణం వచ్చింది, దేవతలకు మళ్ళీ విజయం లభించింది. అందుకే ఈ రోజును శాస్త్రాలు మంత్రసిద్ధి దినంగా వర్ణించాయి. ఈరోజు ఆరాధన యొక్క ఆధ్యాత్మిక అర్థం: మన జీవితంలో చాలాసార్లు మన మాట వినిపించదు, మన ఆలోచనకు విలువ ఉండదు, మన జపం ఫలించదు. దానికి కారణం మాటకు శుద్ధి లేకపోవటం, మనసుకు స్థిరత్వం లేకపోవటం. మంత్రశ్యామల ఆరాధన ఈ మూడు స్థాయిలను శుద్ధి చేస్తుంది: మనసు, మాట, మంత్రం.
అందుకే ఈరోజు పూజ బాహ్యం కన్నా అంతర్గత శుద్ధికి ఎక్కువ ఫలిస్తుంది. ఈరోజు పూజ చేస్తే లభించే ఫలితాలు. ఈ రోజున భక్తితో అమ్మవారిని ఆరాధిస్తే మాటకు బలం వస్తుంది, వాక్సిద్ధి సిద్ధిస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, మంత్ర జప ఫలితాలు త్వరగా కలుగుతాయి, మన మాటలు ఇతరుల మనసులను తాకుతాయి. ప్రత్యేకంగా ఈరోజు పూజ విద్యార్థులు, ఉపాధ్యాయులు, వక్తలు, రచయితలు, జప సాధన చేసేవారికి అత్యంత శ్రేయస్కరం. పూజా విశేషాలు. పూజ సమయం రాత్రి అంటే ప్రదోషం తరువాత. పుష్పాలు పచ్చని పువ్వులు, తులసి. నైవేద్యం పాయసం లేదా పచ్చిపప్పు ప్రసాదం. దీపం నెయ్యి లేదా నువ్వుల నూనెతో. పూజలో ముఖ్యమైనది ఎక్కువ మంత్రాలు కాదు, శుద్ధమైన మనసుతో ఒక జపం. ధ్యాన భావం: నా మాటలో మాధుర్యం, నా ఆలోచనలో శుద్ధి, నా జీవితంలో సత్యం నింపే మంత్రస్వరూపిణి శ్యామలే నమః. చివరి బలమైన భావవాక్యం: మంత్రం మాటగా మారిన రోజు అదే మంత్రశ్యామల అవతారం. శ్యామలామాతకి జయహో. శ్రీమాత్రే నమః. ఓం తత్సత్. స్వస్తి.